పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నా నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాలని పంపించినంత మాత్రాన పేర్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని నీ ఉడత ఊపుల్కి ఊగేది లేదు దడిసేది లేదు రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డాన్స్ లేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడచ్చు నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు ఒక సిద్ధాంతం ఉండదు నిన్నేమో కులం లేదంటావు నిన్న మతం లేదంటావు ఇవాళేమో మతాలని రెచ్చగొడతావు హిందువులందరూ బయటికి రండి అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడు మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజంని కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఎండగట్టాను అయ్యా గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు అని చెప్పావు నువ్వే కదా ఆయన నువ్వు నువ్వేనా మరి నువ్వే అయితే ఇవాళ యాషాలు ఏంటి డ్రామాలు ఏంటి అంతకుముందు ఏంటి యాషాలేంటి ముందు భాష ఏంటి ముందు డ్రామాలు ఏంటి ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవలో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఇది సిగ్గుమాలిన తనం కాదా అని నేను ప్రశ్నిస్తే నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలు వేస్తే దడుస్తారా దడుస్తారా అంట ఆగుతారా గుడిగాడు వెళ్తే కారు మీద అయితే మీ ఇంటికి మా ఇల్లు దూరం మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుపోతుల్ని కిరాయి రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు రూపాయలు అరిచే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు చిక్కుపోయింది నీకే కదా మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నాది నువ్వే కదా నువ్వు డౌన్ డౌన్ ఒకసారి అంటే మా వాళ్ళు వంద సార్లు అంటారు డౌన్ డౌన్ అని మాట్లాడారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని ఇంటికి తీసుకొస్తానని వంద రోజులు దాటినా కూడా మీకు ఆడపిల్లలు దృష్టి కలగట్లేదా మాటలు కనపడతలేదా ఏంటంటే మీ తప్పుల్ని మీ తప్పుల్ని మీ పాపాలని మీ మోసాలని ప్రశ్నిస్తానే ఉంటాం ప్రశ్నిస్తానే ఉంటాం మీ చిల్లరగాళ్లతో చెంచాగాళ్లతో తాగబోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో లేకపోతే డౌన్ డౌన్ కొట్టిస్తేనో లేకపోతే గుడివాళ్ళలో నా కారు మీద రాళ్ళు వేయిస్తేనో తగ్గేది లేదు ఆగేది లేదు పవన్ కళ్యాణ్ గారికి గట్టించారు నీ అయితే చిత్తశుద్ధి ఉంటే నికాసైన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి ప్రజలకు ఇచ్చిన మాటలు ఏమిచ్చారో ఆ మాటలు నిలబెట్టుకోండి హామీలు నిలబెట్టండి స్టీల్ ప్లాంట్ని కాపాడండి రైల్వే జోన్ తీసుకురండి ఇట్లాంటి బోళని చేయండి ఎన్నికల్లో బోళిన హామీలు ఇచ్చారు ఊరూరికి మా ఊరికి కూడా ఇచ్చారు బందర్ పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ అల్లర్ మోత మోతకే ఉంది బందర్ పోర్టు తప్పబడిపోయింది పని చేయట్లా పని జరగట్లా దాన్ని అమ్మకానికి పెట్టారు దాన్ని పాపాలాపి మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాకి సుమారుగా నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు అది కూడా ఎంసెట్ ద్వారా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం ఇరవై లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పి కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెట్టి ఇవాళ బంగారు మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్మకానికి పెట్టి ఆ రోజు జగన్ గారు ఇరవై లక్షల ఫీజు కట్టండి అంటే మీరు మాట్లా అంటే ఆ రోజు ఆక్షేపణగా మాట్లాడిన మీరు ఇవాళ నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు అమ్మకానికి పెట్టి అంటే రెండు కోట్లకి మూడు కోట్లకి అమ్మకానికి పెట్టేలాగా ఒక ప్రైవేటు వ్యక్తులకి కాలేజీని బేరం పెట్టినటువంటి మీ ప్రభుత్వం వాటిని సరిదిద్దండి అట్లాంటి తప్పులు సరిదిద్దుకోండి దేవుడు మిమ్మల్ని సలగా చూస్తాడు అంతేగాని లడ్డులో ఏమీ లేకపోయినా కూడా తప్పుడు మాటలు నెయ్యి అందుకున్నది మీ ప్రభుత్వం నెయ్యిలో కలవలేదని మీ ఆఫీసర్ చెప్తాడు కలిసిందని చంద్రబాబు చెప్తాడు నువ్వు చెప్తావు కలవలేదని చంద్రబాబు గారు కొడుకు చెప్తాడు కలిసిందనేమో మీ ఆర్థిక మంత్రి చెప్తాడు మరి మీరు మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక మీరేసిన మీ సంతకం ద్వారా వచ్చిన ఈవో జేఈవో వీళ్ళందరూ ఉండంగా మీ పాలక వర్గం ఉండంగా మీ ప్రభుత్వం ఉండంగా నెయ్యి అందుకున్నది మీరు పాడైపోయా అంటే తప్పుడు నెయ్యిని లడ్డులో కలిపి ప్రసాదం పెట్టేశామని మీరేం మీ మంత్రులే మాట్లాడతారు ఒకడు మాట కలపలేదంటాడు ఇట్లాంటి దేవుడితో దుర్మార్గమైనటువంటి నీచ రాజకీయాలు చేసే కంటే కూడా ప్రజలకి మంచి చేసి మంచి అనిపించుకోమని ఇతో పలుకు